హలో అండి, నమస్తే. Welcome to Varnika Collections. ఇవాళ వీడియోలో అయితే ఒక బ్యూటిఫుల్ నాను పట్టి అయితే చూపిస్తున్నానండి. గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. So gold copy design as it is gold లాగానే కనిపిస్తుంది. సో షైనింగ్ చూడొచ్చండి మీరు, పట్టి షైనింగ్ అయితే చూడొచ్చు. క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి. అండ్ అలాగే పెండెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే రూబీ స్టోన్ వచ్చేసింది. అండ్ కింద పెండెంట్లో అయితే ఒక గ్రీన్ స్టోన్ అండ్ అలాగే ఇవైతే high quality C Z stones and కింద కూడా హ్యాంగింగ్స్ లాగా సీజెడ్ స్టోన్స్ అయితే వచ్చేసాయి. అంతా కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఈ చైన్ కూడా చాలా బాగుందండి, హై క్వాలిటీలో ఉంటుంది. విత్ బ్యాక్ చైన్ అయితే వచ్చేస్తుంది. సో హెల్దీ నెక్ వాళ్ళకి కూడా అయితే సరిపోతుంది. ప్రీమియం క్వాలిటీ అండి. సో ఇది పెట్టుకుంటే ఎవరైనా గోల్డ్ అనుకోవాల్సిందే, చెప్తే తప్ప తెలీదు ఇది వన్ గ్రామ్ గోల్డ్ అనేసి. సో ప్రైస్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఈ బ్యూటిఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకుని పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. సెవెన్ టు ఎయిట్ వర్కింగ్ డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది డెలివర్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి six twenty free shipping. So ఇలా అయితే తీసుకోండి. గోల్డ్ ఫినిష్లో ఉంటుంది, యాజ్ it is gold లుక్లోనే ఉంటుంది. ఇది ఇదివరకు చాలా ఓల్డ్ మోడల్లో ట్రెండింగ్లో ఉండేది, ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ చాలా ట్రెండింగ్ అవుతున్నాయి ఈ నాను పట్టీలు అయితే. సో వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. Six twenty free shipping. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటికి ఏమైనా మంచి గోల్డ్ బుట్టలు మీ దగ్గర ఉన్నవి పేరప్ చేసుకుంటే కూడా చాలా ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. సింపుల్ గోల్డ్ బుట్టలు ఏవి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్లో ఈ బ్యూటిఫుల్ గోల్డ్ ఫినిష్ నాను పట్టీని కావాలనుకునే వాళ్ళు వెంటనే మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. Thank you.